అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు మన సాలార్ బాషా గారి కుటుంబానికి, వారి బంధువులకి, వారి శ్రేయోభిలాషులకి, వారిని నమ్ముకున్న వాళ్ళకి, ఈ మార్కెట్ అందరూ సాలార్ బాషా గారిని నమ్ముకొని చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబీకులు ప్రతి ఒక్కరూ జీవన స్రవంతి సాగిస్తున్నారు. వారికి అన్ని వేళలా ఆ అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులను నేను కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541557. దయచేసి ప్రతి ఒక్కరూ మన సాలార్ బాషా గారికి శుభాకాంక్షలు తెలుపవాలని కోరుకుంటున్నాను. Wish all the best, God bless you for all. 25/3/25 శుభ మంగళవారం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు అయినటువంటి ప్లస్ పెద్ద ఎన్టీ రామారావు గారికి బీఫారం ఇచ్చినటువంటి వ్యక్తి, అనంతపురం పాత ఊరు మార్కెట్ చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబీకులకు ఎన్ని వేళలా అండదండలుగా ఉండి వారి శ్రేయస్సు కోరుకునే సాలార్ బాషా గారు ఈరోజు విదేశీ అమెరికా ప్రయాణము చేస్తున్నారు. వారికి మా అందరి తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియచేస్తూ వారి కుటుంబానికి, వారి శ్రేయోభిలాషులకి, వారిని నమ్ముకున్న వారికి
మా నాన్నగారు అమెరికా విదేశీ ప్రయాణం పోతున్న వలన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు
ప్రయాణం సాఫీగా జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నీ పేరు,
నా పేరు అల్తాఫ్.
మీ తండ్రి గారి పేరు?
మా నాయన పేరు సలార్ బాషా.
Right, okay, wish all the best.
Sir Salar Basha sir గారు విదేశీ ప్రయాణం చేస్తున్నారు.
America.
అమెరికాకు వెళ్తున్నారు. వాళ్ళ జర్నీ బాగా జరగాలని కోరుకుంటున్నాను.
అల్లా దువా సాలార్ బాషా గారికి ఉండవాలని
అల్లా అల్లా దువా సాలార్ బాషా గారికి ఉండవాలన కోరుకుంటున్నాం.
కోరుకుంటూ నీ పేరు?
సమీర్ ఖాన్.
రైట్.
సాలార్ భాయ్ అమెరికాకు పోయే సందర్భంలో అందరికి శుభాకాంక్షలు.
సాలార్ బాషా గారు అమెరికా వెళుతుండగా శుభాకాంక్షలు చెప్తూ కోరుచున్నాము. ఆయన శుభ సంతోషాలతో పోవాలని కోరుచున్నాము.
సాలార్ బాషా గారు అమెరికా వెళ్తున్న శుభ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు.
సాలార్ భాషా గారు విదేశీ ప్రయాణం చేస్తున్న శుభ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు.
చొప్ప రామకృష్ణ ఇక్కడ, రూపనగుడి రవి ఇక్కడ, పసుపులేటి గోవింద్ గారు ఇక్కడ, ఆయన KAYAGURALA LAKSHMI PRASAD. Okay, wish you all the best, God bless, wish you all the best. నేను పోయిస్తాను.
మార్కెట్ పాత ఊరు పెద్ద మనిషి సలార్ భాష గారికి అమెరికా ప్రయాణం వెళ్తున్నందుకు శుభాకాంక్షలు.
నాకు రాదు.
చెప్పేసి
సాలార్ భాష వీడ శుభాకాంక్షలు, అమెరికా శుభాకాంక్షలు.
అమెరికా
సాలార్ భాష అన్న అమెరికా వెళ్తున్న శుభాకాంక్షలు.
3:25 శుభ మంగళవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులైనటువంటి సాలార్ బాషా గారు విదేశీ అమెరికా ప్రయాణం చేస్తున్న సందర్భంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో సాలార్ బాషా గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి ఆశీస్సులు ఉండవాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. దయచేసి ప్రతి ఒక్కరూ సాలార్ బాషా గారికి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. కంటిన్యూ పేరు శుభాకాంక్షలు.
వి నాగరాజు పాతూరు అమాలి
సాలార్ బాషా గారికి శుభాకాంక్షలు.
సాలార్ భాష గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
విదేశీ ప్రయాణం.
నా పేరు హనుమాన్. సరళ శుభాకాంక్షలు.
సాలార్ బాషా గారి తమ్ముడైనటువంటి బిల్లు గారు మన సాలార్ బాషా అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మా అన్నయ్యకి విదేశీ పర్యటన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Okay, all the best.
ఇట్లా సాలార్ భాష అంటే చిన్నాయన, మా చిన్నాయన ఊరు పోయి బాగా సంతోషంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
మా బంగారు కొండ పను.
అన్ని మతాల వర్గాల మాస్ నాయకుడు మా పాతూరు ఓల్టర్ కింగ్ సాలార్ బాషా గారు ఈరోజు విదేశీ యాత్ర చేస్తున్నందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అస్సలాము అలైకుం. ఈరోజు మన సాలార్ అన్న గారు అమెరికాకి ప్రయాణం అవుతున్నందుకు మాకెంతో సంతోషకరము. ఆయన అక్కడ రంజాన్ పండుగ మొదటిసారిగా ఫ్యామిలీతో పాటు చేసుకుంటున్నారు. అందుకోసం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయన ఆయురారోగ్యాలతో తిరిగి మళ్ళీ మన హిందుస్థాన్కి చేరాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
अस्सलाम वालेकुम। मामू मामी दो जने भी अमेरिका को जा रहे हैं, इसलिए उनके हैप्पी जर्नी।
అంతా పోతుంది మొత్తం.
అన్నా.
मैं करीमुल्ला सामने बोल रहा हूँ, उसे काट डालेंगे तो काट डालेंगे।
కొంచెం
सालार भाई गौ जाती है राजा।
అన్నా.
అన్నగారు అమెరికా ప్రయాణం చేస్తున్న శుభాకాంక్షలు.
సాలార్ భాషా గారు చెప్పను.
చాలా బాగా శుభాకాంక్షలు. అమెరికా పోయినాము.
అమెరికా పోతున్న
అమెరికా ప్రోగ్రామ్ ఉన్నాము.